హలో ఫ్రెండ్స్, ఎప్పుడైనా బెండకాయల గుత్తి ఫ్రై చేశారా? చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టు ట్రై చేశాను. ఫుల్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసాను, చూసేయండి. ఇక్కడ చూపిస్తున్న పప్పు దినుసులు అన్నీ వేసేసుకుని దోరగా వేయించేసుకుని లో ఫ్లేమ్లో ఇందులో కొంచెం తెల్లగడ్డలు, నువ్వులు వేసేసుకోండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని కొంచెంగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి ఈ పేస్ట్ని. ఇప్పుడు లేత బెండకాయలు తీసుకోండి. గుత్తి గుత్తి బెండకాయ ఫ్రైలకి లేతవే బాగుంటుంది. రెండు పక్కల కట్ చేసుకొని మధ్యలో ఇలా చీల్చేసుకొని కొంచెం హెడల్ప్గా చేసేసుకొని ఆ స్టఫ్ని ఇందులో పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఏఎంసీ కుక్కర్లో చేసుకుంటున్నా, ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్తోనే కర్రీ అంతా చేసేసుకుంటున్నా. చూడండి, ఈ బెండకాయలు అందులో పెట్టేసుకుని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేసి రెండు పక్కలను తిప్పేసుకుని ఇలా బాగా ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతుంది గుత్తి బెండకాయ ఫ్రై. చాలా సింపుల్ అనమాట. ఏఎంసీ కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి చాలా సింపుల్గా తక్కువ ఆయిల్తో చేసేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయ్యో. మీకు కూడా ఏఎంసీ పాట్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్స్ కాంటాక్ట్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. చూడండి, సాఫ్ట్గా వేడి వేడి రైస్లో వేసుకొని తింటే నెయ్యి వేసుకొని సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.